భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా రక్షకుడా, సజీవుడా, మా విమోచకుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. మా మధ్యలో ఉన్నటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రానీకేట్ జిల్లాని మీరు జ్ఞాపకం చేసుకోండి. అందులో ఉన్నటువంటి రెండు వందల తొంభై ఆరు గ్రామంలో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ గ్రామంలో నివసిస్తున్నటువంటి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది జనాభాను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు రక్షించబడినట్లు మీరే మార్గాలు తెరవండి ప్రభువా. వారు నిజమైన రక్షకుడు నీవని తెలుసుకుని ప్రభువా సత్యాన్ని అన్వేషించినట్లు మీరే సహాయం చేయండి. అలాగే అక్కడ ఆ ప్రాంతాలను పరిపాలిస్తున్నటువంటి నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకుని వారి మంచి పరిపాలన అందించడానికి తగిన జ్ఞానం మీరు వారికి దయచేయండి. అలాగే మిషనరీ పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని ఇంకా బలమైన పరిచర్య ఆ ప్రాంతాల్లో జరిగినట్లు మీరు మార్గాలు తెరవండి ప్రభా. నువ్వు ఈ లోకానికి సమస్తమైన మానవాళి రక్షణ కొరకు వచ్చావు ప్రభా. ఆ రక్షణ ఈ ప్రాంతంలో వారికి తెలియబడినట్లు మీరే సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.